బిగ్ బాస్ హౌస్లో ఇక గెలవడానికి అయితే 2 వారాలు మాత్రమే ఉంది. ఈ 2 వారాల్లో ఓటింగ్ లిస్టు ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు టాప్ 5లోకి వెళ్తారని బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా శివాజీ ఆ పల్లవి ప్రశాంత్తో ఎవరితో మీరు బాగా ఆడండి రా, మీరు గెలిస్తే నేను గెలిచినట్టే, నన్ను గెలవాలలేకపోయినా పర్వాలేదు, మీరు గెలిస్తే నాకు అదే ఆనందం అంటే ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇక బిగ్ బాస్ హౌస్లో ఒక శివాజీ అన్న అయితే కన్వర్స్ రూమ్లో బిగ్ బాస్ పిలవగా, నువ్వు గెలవడానికి నీ వంతు ప్రయాణం ఏం చేస్తున్నావు అని అడగగా, నేను బిగ్ బాస్ నేను ఆడడానికి వచ్చాను, హౌస్లో నన్ను గెలవాలని వచ్చాను, కానీ ఎవరినో గెలిపించడానికి అయితే నేను హౌస్లోకి రాలేదు, ఎవరి గురించి నేను ఆట ఆడలేదు, నా కోసం నేను ఆట ఆడుతున్నాను, ఎవరి గురించి నేను అస్సలు ఆలోచించను, అది బంధుత్వమైనా సరే నన్ను ఆట దొరికి వచ్చేసరి నన్ను పట్టించుకోను, నేను ఎవరిని గెలిపించాలనుకోలేదు, నా గురించి నేను ఆట ఆడుతున్నాను, నేను గెలవాలని తపనతో నేను ఆడుతున్నాను అంటూ ఒక చెప్పాడు శివాజీ. అయితే ఇన్ని రోజుల నుంచి ఇంకా ఎవరికి పల్లవి ప్రశాంత్కి తను చెప్పిన మాటలన్నీ అబద్ధమని క్లియర్గా అర్థమవుతుంది. అయితే తన స్వార్థంతో హౌస్లోకి వచ్చి ముసుగేసుకుని ఆడుతున్నాడని క్లియర్గా అర్థమైపోతుంది శివాజీ అన్న మాటలు చూస్తుంటే.